నూకాల తల్లి దగ్గరికి వచ్చాము. పదండి, పదండి, సార్ వెళ్ళిపోతాం. రూపమ్మా, రూపా, బాయ్ బాయ్.
బాయ్. అదే నేను పలకరించాను. ఏ రమణదన రారా, మామూలు ఆవిడ పలకరిస్తా.
బాగున్నావమ్మా?
గుడికి ముందు రాలేదా? మేము తెల్లారి ఎందుకే వచ్చాము.
చాలా జనాలు ఉన్నారు.
హాస్పిటల్ ఉందంటే నీకో చెప్పలేదు నిన్న. ఫోన్ చేశాను మీ పాప.
టికెట్ ఇవ్వలేదు.
సంగీత జిల్లమైన గోత్రస్య జగదీశ్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సాయిబాబు నామధేయస్య ఆశిత నామధేయస్య సాయిబాబు సంగీత జిల్లమైన గోత్రస్య జగదీశ్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సాయిబాబు నామధేయస్య ఆశిత నామధేయస్య సాయిబాబు
ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాయ్ అండి. చాలా జనాలు వచ్చారండి ఈరోజు. చాలా చాలా విపరీతంగా ఉన్నారు జనాలు. ఇది చూడండి ఎంత లైన్ ఉంది. బాయ్.
కాశీవత్స సతీష్కుమార్ నామధేయస్య రమణి నామధేయస్య టికెట్గా నామధేయస్య కుటుంబస్య.
ఈ గుడి సాయిబాబా గుడికి కూడా వచ్చామండి. అన్నీ మా ఇంటి పక్కనే గుళ్ళన్నీ. నేను నూకాల తల్లి, సాయిబాబా మా లైన్ పక్కనే అన్నీ.
ఉషా తీసు. ఉండు ఉండు, కొద్ది మజ్జిగ తాగుతాను. ఫోటో తీ.
మజ్జికలు ఇక్కడ పట్టారండి గుడి దగ్గర.
మజ్జిగ మజ్జిగ
పాప
మొత్తం పాపే ఉంది ఇక్కడ, అక్కడ ఎక్కడైనా పాపే.
పాప ఎక్కడ చూసినా పాపే మా పాప.
ఆంటీకి యూట్యూబ్ ఛానల్ ఉందంట.
ఉండాలి మరి, పాపలే మరి పని చేయాలి, మనం చేయలేము.
అలాగంటే ఇటు మీకే మీకే ఎనర్జీ ఎక్కువ ఉంది మాకన్నా.
ఎవరు పని చేస్తారో వాళ్ళకి కనిపిస్తారు ఎక్కువగాను. అది
చేయలేని వాళ్ళే కనిపిస్తారు మీకు, మ్యాటర్ అర్థం కావట్లేదు.
లేక లేదు లేదు.
ఇరవై.
నామధేష్యాः పేరు వీరభద్రాచార్య నామధేష్యాः సులతా నామధేష్యాः నామధేష్యాः రమణానామధేష్యాः సాకుటుంబాన అందరూ వస్తారు. మెడికల్ గోత్రస్య నారాయణరావు నామధేష్య సాకుటుంబాన యాత్రగోత్రస్య అప్పారావు నామధేష్యాः సాకుటుంబాన మహేశ్వరస్య అశోక్ నామధేష్యాः సాకుటుంబాన
ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాయ్ అండి.
శివగణేష్ నామధేష్యాः
చాలా జనాలు వచ్చారండి ఈరోజు. చాలా చాలా విపరీతంగా ఉన్నారు జనాలు. ఇది చూడండి ఎంత లైన్ ఉంది. బాయ్.